వరకట్నం నిర్మూలన కోసం పూర్వం ఎందరో సంఘ సంస్కర్తలు అహర్నిశలు కష్టపడి ఆ దురాచారాన్ని నిర్మూలించారు. ఇది కేవలం పుస్తకాల్లో చదువుకోటానికి మాత్రమే బాగుంటుంది. ఎందుకంటే కాలం మారుతున్నా వరకట్నం కోసం వేధించేవారు మాత్రం అస్సలు మారడం లేదు. రోజుకో ఎక్కడో ఒక చోట వరకట్న వేధింపులకు ఆడబిడ్డల ప్రాణాలు బలైపోతున్నాయి. ఎన్ని చట్టాలు వచ్చినా, ఎంత అవగాహన తీసుకువచ్చినా ధనదాహంతో అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. ఇప్పటికీ ఈ కట్నం రక్కసి ఇంకా సమాజాన్ని వీడలేదు. కొందరి ఆడపిల్లలు కట్నం తీసుకువెళ్లక అత్తింటి వారింట్లో అవమాన భారాలు ఎదుర్కోలేక ప్రాణాలు తీసుకుంటే, మరికొందరు ఆడపిల్లలు మాత్రం తీసుకువెళ్లిన కట్నం సరిపోక ఇంకా తీసుకురావాలన్న వేధింపులు తట్టుకోలేక ప్రాణాలు వదిలేస్తున్నారు. ఇదే సీన్ ఎగ్జాక్టుగా రిపీట్ అయింది హైదరాబాదులో. అందమైన భార్య నాలుగు కోట్ల కట్నం తెచ్చింది. అయినా సరిపోలేదంటూ వేధింపులు, ఇంకా పుట్టింటి నుంచి తీసుకురావాలని ఒత్తిళ్లు. అంతే, ఆమె సూసైడ్ నోట్ రాసి మరీ ప్రాణాలు తీసేసుకుంది. హైదరాబాదులోని గాజుల రామారంకు చెందిన అభిలాష్, అమరావతి దంపతులకు రెండు వేల పంతొమ్మిదిలో వివాహం జరిగింది. పెళ్లి టైంలో నాలుగు కోట్ల రూపాయలు కట్నమిచ్చి పెళ్లి చేశారు. అర కేజీ బంగారం, రెండు కేజీల వెండి వస్తువులు, పది లక్షల రూపాయల నగదు, హయత్ నగర్లో మూడు కోట్ల రూపాయల విలువ చేసే ఫ్లాటు కట్నం కిందే ఇచ్చారు. పెళ్లైన కొంతకాలం వీరి దాంపత్యం సాఫీగానే సాగింది. ఇటీవల అభిలాష్ కుటుంబ సభ్యులు అదనపు కట్నం కోసం అమరావతిని హింసించటం మొదలుపెట్టారు. ఇప్పటికే తన తల్లిదండ్రులు ఎంతో కట్నమిచ్చారని, ఇక అదనపు కట్నం తీసుకురావటం తన వల్ల కాదని తేల్చి చెప్పింది అమరావతి. దీంతో ఆమెపై మరింత ఒత్తిడి తీసుకురావటం, మానసికంగా శారీరకంగా హింసించటం మొదలుపెట్టారు. ఇక అత్తింటి ఆగడాలు తట్టుకోలేకపోయిన అమరావతి తీవ్ర మనస్తాపానికి గురై సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఆత్మహత్యకు ముందు తాను ఎందుకు చనిపోతున్నాను అన్న విషయాన్ని లెటర్ రాసింది. నేను చనిపోవటానికి నా భర్త, అత్తమామలే కారణం. వారికి నేనంటే ఇష్టం లేదు. నా వెనుక ఉన్న ఆస్తి మాత్రమే వారికి కావాలి. దాంతో వారు లగ్జరీగా బతకాలని అనుకుంటున్నారు. ఇంకా వారి ఒత్తిళ్లు నేను భరించలేకపోతున్నాను. నా ముందున్న ఏకైక మార్గం సూసైడ్ మాత్రమే. నేను ఇలా చేస్తున్నందుకు క్షమించాలి. పోలీసులు నా ఇద్దరు పిల్లల్ని అనాథాశ్రమంలో జాయిన్ చేయండి. నా నగలు, నా పేరున ఉన్న స్థలాన్ని యుఎస్ఏలో ఉన్న సిస్టర్స్కు ఇచ్చేయండి. మా పిన్ని అయిన రాజమణికి పోలీసులు దగ్గరుండి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చేలా చూడండి. ఆ డబ్బులు గతంలో పిన్ని నుంచి నేను తీసుకున్నాను. నా నగలు అమ్మి అయినా ఆ డబ్బులు పిన్నికి తిరిగి ఇచ్చేయండి. నా గోల్డ్ చైన్, జత చెవిరింగులు నా భర్త, అత్తమామలే బ్యాంకులో పెట్టారు. వాటిని వారి దగ్గర నుంచి హ్యాండోవర్ చేసేసుకోండి అంటూ పోలీసులను రిక్వెస్ట్ చేస్తూ అమరావతి రాసిన సూసైడ్ లెటర్ అందర్నీ కన్నీరు పెట్టిస్తోంది. తాను ఎంత బాధ అనుభవించిందో, ఎంత నరకయాతన పడిందో ఈ లేఖ ద్వారా అర్థమవుతోందని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
తన కూతురు కోసం కొన్న చైను, చెవిరింగులను సైతం బ్యాంకులో పెట్టేశారంటే తనను ఎంతలా బాధపెట్టి ఉంటారో అని అమరావతి తల్లిదండ్రులు కన్నీరు పెడుతున్నారు. అత్తింట్లో ఏ కష్టం రాకుండా ఉంటుందని స్తోమతకు మించి కట్న కానుకలు, లాంఛనాలు అన్నీ కలిపి దాదాపు నాలుగు కోట్లు అల్లుడు చేతిలో పెట్టినా ఇంకా సరిపోలేదని తన కూతుర్ని హింసించారని ఆ తల్లిదండ్రులు బావురుమంటున్నారు. తన కూతురు పడ్డ కష్టం మరో కూతురు పడకుండా ఉండాలంటే ఈ ఆత్మహత్యకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని వారు కోరుతున్నారు. వరకట్నం నిర్మూలన కోసం పూర్వం ఎందరో సంఘ సంస్కర్తలు అహర్నిశలు కష్టపడి ఆ దురాచారాన్ని నిర్మూలించారు. ఇది కేవలం పుస్తకాల్లో చదువుకోటానికి మాత్రమే బాగుంటుంది. ఎందుకంటే కాలం మారుతున్నా వరకట్నం కోసం వేధించేవారు మాత్రం అస్సలు మారడం లేదు. రోజుకో ఎక్కడో ఒక చోట వరకట్న వేధింపులకు ఆడబిడ్డల ప్రాణాలు బలైపోతున్నాయి. ఎన్ని చట్టాలు వచ్చినా, ఎంత అవగాహన తీసుకువచ్చినా ధనదాహంతో అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. ఇప్పటికీ ఈ కట్నం రక్కసి ఇంకా సమాజాన్ని వీడలేదు. కొందరి ఆడపిల్లలు కట్నం తీసుకువెళ్లక, అత్తింటి వారింట్లో అవమాన భారాలు ఎదుర్కోలేక ప్రాణాలు తీసుకుంటే, మరికొందరు ఆడపిల్లలు మాత్రం తీసుకువెళ్లిన కట్నం సరిపోక ఇంకా తీసుకురావాలన్న వేధింపులు తట్టుకోలేక ప్రాణాలు వదిలేస్తున్నారు. ఇదే సీన్ ఎగ్జాక్ట్గా రిపీట్ అయింది హైదరాబాదులో. అందమైన భార్య నాలుగు కోట్ల కట్నం తెచ్చింది. అయినా సరిపోలేదంటూ వేధింపులు, ఇంకా పుట్టింటి నుంచి తీసుకురావాలని ఒత్తిళ్లు. అంతే, ఆమె సూసైడ్ నోట్ రాసి మరీ ప్రాణాలు తీసేసుకుంది. హైదరాబాదులోని గాజుల రామారంకు చెందిన అభిలాష్, అమరావతి దంపతులకు రెండు వేల పంతొమ్మిదిలో వివాహం జరిగింది. పెళ్లి టైంలో నాలుగు కోట్ల రూపాయలు కట్నమిచ్చి పెళ్లి చేశారు. అర కేజీ బంగారం, రెండు కేజీల వెండి వస్తువులు, పది లక్షల రూపాయల నగదు, హయత్ నగర్లో మూడు కోట్ల రూపాయల విలువ చేసే ఫ్లాటు కట్నం కిందే ఇచ్చారు. పెళ్లైన కొంతకాలం వీరి దాంపత్యం సాఫీగానే సాగింది. ఇటీవల అభిలాష్ కుటుంబ సభ్యులు అదనపు కట్నం కోసం అమరావతిని హింసించటం మొదలుపెట్టారు. ఇప్పటికే తన తల్లిదండ్రులు ఎంతో కట్నమిచ్చారని, ఇక అదనపు కట్నం తీసుకురావటం తన వల్ల కాదని తేల్చి చెప్పింది అమరావతి. దీంతో ఆమెపై మరింత ఒత్తిడి తీసుకురావటం, మానసికంగా శారీరకంగా హింసించటం మొదలుపెట్టారు. ఇక అత్తింటి ఆగడాలు తట్టుకోలేకపోయిన అమరావతి తీవ్ర మనస్తాపానికి గురై సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఆత్మహత్యకు ముందు తాను ఎందుకు చనిపోతున్నాను అన్న విషయాన్ని లెటర్ రాసింది. నేను చనిపోవటానికి నా భర్త, అత్తమామలే కారణం. వారికి నేనంటే ఇష్టం లేదు. నా వెనుక ఉన్న ఆస్తి మాత్రమే వారికి కావాలి. దాంతో వారు లగ్జరీగా బతకాలని అనుకుంటున్నారు. ఇంకా వారి ఒత్తిళ్లు నేను భరించలేకపోతున్నాను. నా ముందున్న ఏకైక మార్గం సూసైడ్ మాత్రమే. నేను ఇలా చేస్తున్నందుకు క్షమించాలి. పోలీసులు నా ఇద్దరు పిల్లల్ని అనాథాశ్రమంలో జాయిన్ చేయండి. నా నగలు, నా పేరున ఉన్న స్థలాన్ని యుఎస్ఏలో ఉన్న సిస్టర్స్కు ఇచ్చేయండి. మా పిన్ని అయిన రాజమణికి పోలీసులు దగ్గరుండి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చేలా చూడండి.
ఆ డబ్బులు గతంలో పిన్ని నుంచి నేను తీసుకున్నాను. నా నగలు అమ్మి అయినా ఆ డబ్బులు పిన్నికి తిరిగి ఇచ్చేయండి. నా గోల్డ్ చైన్, జత చెవిరింగులు నా భర్త అత్తమామలే బ్యాంకులో పెట్టారు. వాటిని వారి దగ్గర నుంచి హ్యాండోవర్ చేసేసుకోండి అంటూ పోలీసులను రిక్వెస్ట్ చేస్తూ అమరావతి రాసిన సూసైడ్ లెటర్ అందర్నీ కన్నీరు పెట్టిస్తోంది. తాను ఎంత బాధ అనుభవించిందో, ఎంత నరకయాతన పడిందో ఈ లేఖ ద్వారా అర్థమవుతోందని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తన కూతురు కోసం కొన్న చైన్ను, చెవిరింగులను సైతం బ్యాంకులో పెట్టేశారంటే తనను ఎంతలా బాధపెట్టి ఉంటారో అని అమరావతి తల్లిదండ్రులు కన్నీరు పెడుతున్నారు. అత్తింట్లో ఏ కష్టం రాకుండా ఉంటుందని స్తోమతకు మించి కట్న కానుకలు, లాంఛనాలు అన్నీ కలిపి దాదాపు నాలుగు కోట్లు అల్లుడు చేతిలో పెట్టినా ఇంకా సరిపోలేదని తన కూతుర్ని హింసించారని ఆ తల్లిదండ్రులు బావురుమంటున్నారు. తన కూతురు పడ్డ కష్టం మరో కూతురు పడకుండా ఉండాలంటే ఈ ఆత్మహత్యకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని వారు కోరుతున్నారు.